మేఘాలయ హనీమూన్ కేసులో బిగ్ ట్విస్ట్. రాజా అంత్యక్రియలో పాల్గొన్న సోనం ప్రియుడు. హనీమూన్ కోసం మేఘాలయ వెళ్లిన రాజా రఘువంశీ హత్య కేసులో అతని భార్య సోనంతో సహా నలుగురిని పోలీసులు అరెస్టు చేశారు. షిల్లాంగ్ పోలీసులు గాజీపూర్కు చేరుకుని సోనంను పట్టుకున్నారు. ఇప్పుడు ఆమెను ట్రాన్సిట్ రిమాండ్కు తరలించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రాజా రఘువంశీ హత్య కేసులో కీలక విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. సోనం ప్రియుడు రాజ్ కుష్వాహా గురించి రాజా రఘువంశీ పొరుగువారు సంచలన విషయాలు వెల్లడించారు. రాజా రఘువంశీ కుటుంబాన్ని రాజ్ కుష్వాహా ఎలా మోసం చేశాడు, సోనంతో అతనికి ఉన్న సంబంధం ఏంటి అనేది వారు తెలిపారు. ఇండోర్లోని రాజా రఘువంశీ పొరుగువారు మాట్లాడుతూ రాజ్ కుష్వాహా సోనం ఇంటికి తరచూ వచ్చేవాడని వివరించారు. రాజా రఘువంశీ మృతదేహం ఇండోర్కు వచ్చిన రోజు రాజ్ కుష్వాహా కూడా అక్కడే ఉన్నాడని తెలిపారు. అతను రాజా అంత్యక్రియలకు కూడా హాజరయ్యాడని షాకింగ్ విషయాలు చెప్పారు. సోనం పొరుగువారిని తన కారులో అంత్యక్రియలకు తీసుకువెళ్లాడని తెలిపారు. తాజా సమాచారం ప్రకారం సోనం రాజ్ కుష్వాహా చాలా కాలంగా ప్రేమ వ్యవహారం నడిపినట్లు సమాచారం. సోనం సోదరుడి ప్లైవుడ్ వ్యాపారంలో రాజ్ మేనేజర్ గా కూడా ఉండేవాడని తెలిసింది. మరోవైపు రాజా రఘువంశీ తల్లి మాట్లాడుతూ సోనం తరచూ అస్సాం, మేఘాలయకు వెళ్దామని రాజా రఘువంశీని అడిగేదని, అప్పుడు దానికి నిరాకరించినప్పటికీ సోనం పట్టుపట్టడంతో రాజా రఘువంశీ ఒప్పుకున్నాడని తెలిపారు. తిరిగి ఇలా శవమై వస్తాడని ఊహించలేదని రాజా రఘువంశీ తల్లి కన్నీటితో ఆవేదన వ్యక్తం చేశారు.